రోడ్డు మీద ఒక బిచ్చగాడు ఏం చేస్తున్నాడంటే చిప్పపెట్టి అడుక్కుంటున్నాడు. రోడ్డు మీద బైక్స్ మీద వెళ్తూ ఉంటారు కదా, అలా బైక్ మీద వెళుతున్నప్పుడు బైక్ మీద వెళుతూ ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకున్నాడు. ఆ హెల్మెట్ జారి కిందకు పడిపోయింది. ఈ అడుక్కునే వ్యక్తి తన చెప్ప ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేసి ఆ హెల్మెట్ని తీసుకున్నాడు. ఏం చేసుకున్నాడు? హెల్మెట్ని తీసుకున్నాడు. హెల్మెట్ దేనికి వాడతారు చెప్పండి? తలకు వాడతారు. ఎందుకు? ప్రమాదం నుంచి కాపాడుతుంది. ప్రతి డేంజర్ జోన్ నుంచి నిన్ను కాపాడుతుంది. నీ తలకు అది రక్షణ కవచంగా ఉంటుంది కాబట్టి హెల్మెట్ తయారు చేస్తారు. దానికి ఒక ఉద్దేశం ఉంది, దానికి ఒక పర్పస్ ఉంది, దానికి ఎందుకు దాన్ని తయారు చేయడం జరిగిందో ఆ పర్పస్గా హెల్మెట్ దాన్ని ఉపయోగించుకోవాలి. నెత్తికి పెట్టుకుంటే అది నీ నెత్తికి కవచంగా ఉంటుంది. ప్రమాదం జరగగానే ఎటువంటి నెత్తికి డ్యామేజ్ లేకుండా ప్రమాదం నుంచి నిన్ను కాపాడుతారు. దీన్ని ఏం చేశారంటే కింద పడిపోయింది కదని చెప్పి ఆ వ్యక్తిని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఈయన ఏం చేశాడంటే ఆ హెల్మెట్ని తీసుకుని ఆ హెల్మెట్లో ఉన్న బెల్ట్లో, ఆ హెల్మెట్లో ఉన్న స్పాంజీలు, దానికి ఉన్న ఎదరున్న గ్లాస్ అన్నీ పక్కన పాడేసి హెల్మెట్ని చిప్పగా చేసుకుని అడుక్కుంటున్నాడు. ఏం చేస్తున్నాడు? చిప్పగా చేసుకుని అడుక్కుంటున్నాడు. ఈ లోపల ఒక పెద్ద ఆయన వచ్చాడు. బాబు, అది హెల్మెట్ కదా, ఆ హెల్మెట్ని చిప్పగా చేసుకుని అడుక్కుంటున్నావేంటి అంటే, అయ్యా ఎవరో పాడేశారయ్యా, దీంట్లో ఉన్నవన్నీ కూడా తీసేసి నేను దీన్ని చిప్పలాగా చేసుకుని అడుక్కుంటున్నానయ్యా అని జవాబు చెప్పాడు. దయచేసి గమనించండి, దాని ఉద్దేశం దేనికి తయారు చేయబడిందంటే నెత్తికి పెట్టుకోవడానికి తయారు చేయబడింది. అది ఎప్పుడైతే వాడకూడని సందర్భంలో పడకూడని చేతిలో అది వెళ్ళి పడిందో దాని రూపు మారిపోయింది. దాన్ని చిప్పగా తయారు చేసుకుని వాడుకుంటున్నాడు బిచ్చగాడు. నేను అంటున్నాను, దేవుడు నీ జీవితాన్ని ఒక ఉన్నతంగా తీర్చిదిద్దాడు, నిన్ను ఉన్నతంగా నిన్ను డిజైన్ చేశాడు. నీ పట్ల ఒక ఉద్దేశం, ఒక ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. నువ్వు దేవుని చేతిలో ఉన్నంతసేపు దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. లేకపోతే అపవాదిగడి చేతిలో అడుక్కునే చెప్పలా నీ జీవితం తయారైపోతుంది. దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అది దేవుని చేతిలో ఉన్నంతసేపు నీ జీవితం అద్భుతంగా వాడబడతాది, ముందుకు నడిపించబడతాది. లేకపోతే బిచ్చగాడి చేతిలో హెల్మెట్ చెప్పగా చేసుకుని అడుక్కున్నాడు చూసారా, మన జీవితం కూడా అపవాదిగాడి చేతిలో చెప్పలాగా మారి అడుక్కునే స్థితిలోకి మారిపోతుంది. ఎదుగుదల లేని స్థితిలోకి మారిపోతుంది. జీవితం దీవెనకరంగా లేకుండా అన్నీ కూడా నష్టాలు, కష్టాలు, బాధలు, ఏడుపు, శ్రమలే, శోధనే మిగిలిపోతాయి. ఎప్పుడు నీ జీవితం దీవెనకరంగా మార్చబడుతుంది? క్రీస్తు చేతిలో నీ జీవితం ఉన్నప్పుడు. హల్లెలూయా! ఆయన మీద నీ జీవితం నువ్వు ఆధారపడుతున్నప్పుడు దేవుడు తప్పకుండా ఎంత అడుక్కునే స్థితి అయినా సరే, దిగజారిపోయిన స్థితి అయినా సరే, ఏమీ లేని దిక్కుమాలిన స్థితి అయినా సరే దేవుడు నిన్ను గొప్పగా చేసి ఆయన ఘనత తెచ్చుకునే జీవితం దేవుడు మనకు దయచేయను గాక.